హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు Sureshsilk నుంచి 70 గ్రామ్ లేజర్లో కట్ శారీ కలెక్షన్ అయితే తీసుకొచ్చామండి. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి, మీకు చూపిస్తున్నాను. సో శారీకి మీకు పళ్ళు బ్లౌజు వస్తుందండి. ఇది వచ్చేసి మీకు 6 మీటర్ దాకా ఉంటుంది. సో 6 మీటర్ అండి. కట్ అనేది కుచ్చుల్లోకి వస్తుంది. రెండు ముక్కల చీర అండి. సో క్లారిటీగా అయితే వీడియో వినండి. రెండు ముక్కల చీర అనమాట. ఇది పెద్ద ముక్క వస్తుంది, ఒక ముక్క 4 మీటర్లు, ఒక ముక్క వచ్చేసి 2 మీటర్లు వస్తుంది. ఇంకొక ముక్క జాకెట్ పీస్ మనకి ఇలా విడిగా అయితే ఇస్తారనమాట. సో మీకు టోటల్గా 3 పీసెస్ వస్తాయి, బ్లౌజ్ పీస్ కాక 2 పీసెస్ అనమాట. శారీ వచ్చేసి మీకు శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్ ఉంటుంది, కట్టు కుర్చీలోకి వెళ్తుంది. సో చూడండి, ఈ శారీకి వచ్చేసి మనకి పళ్ళు వచ్చింది అండ్ అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. డైలీ యూజ్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవడానికి స్కూల్ టీచర్స్కి కానివ్వండి చాలా బాగా యూజ్ అవుతాయండి. సో 250లో మీకు ఇంత మంచి శారీ వస్తుందంటే హ్యాపీగా తీసుకోవచ్చు, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. శారీ అయితే సింప్లీ సూపర్ అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 249 మాత్రమే పడుతుంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఈ క్వాలిటీలో మనకి 249కి ఫుల్ శారీ కూడా రాదండి. ఫుల్ శారీ ఈ క్వాలిటీ రావాలంటే మీకు 349 పడుతుంది. సో మీకు కట్స్లో వచ్చింది కాబట్టి 249 అనమాట. ఓకేనా. అండ్ మనకి ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా బ్లూ కలర్ అండి, navy blue with floral flower design అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి సపరేట్ అయితే వస్తుంది. పళ్ళు ప్రతిదానికి వచ్చింది లేనిది అనేది నేను చెప్పలేనండి, కొన్నిటికి వస్తుంది కొన్నిటికి రాదు. బ్లౌజ్ మాత్రం ప్రతిదానికి వస్తుంది. ఓకేనా, కన్ఫామ్గా బ్లౌజ్ వస్తుంది. సో ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 249 మాత్రమే పడుతుంది. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. సో దీనికి కూడా పళ్ళు వచ్చిందండి, నాకు కనిపించింది నేను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్. సో కాంట్రాస్ట్ వచ్చింది, బ్లౌజ్ కూడా చాలా నైస్ ఉందండి శారీ అయితే. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. శారీ ప్రైస్ ఓన్లీ 249 మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దాం. ఇది కూడా సూపర్ ఉందండి, కలెక్షన్ అయితే అసలు అదిరిపోయింది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి. ఓకే, దీనికైతే పళ్ళు అనేది రాలేదు కానీ బ్లౌజ్ అయితే వచ్చిందండి, సపరేట్ బ్లౌజ్ పీసు. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక శారీ చూద్దాం. సో మన అడ్రస్ వచ్చేసి Sureshsilk అండి, Vaishnavi complex, shop number 23, best price opposite Mangalagiri road, Guntur. So మనకి రెండు షాపులు ఉన్నాయండి. సో ఇంటి దగ్గర ఒక షాప్ ఉంటుంది, వైష్ణవిలో ఒక షాప్ ఉంటుంది. సో రెండు షాపులు ఉన్నాయి, మీరు ఎక్కడికి రావాలన్నా కానీ రావచ్చు. సో ఇక్కడ ఉన్న ఐటమ్ అక్కడ ఉండదు, అక్కడ ఉన్న ఐటమ్ ఇక్కడ ఉండదండి. సో రెండు కూడా డిఫరెంట్ ఉంటుంది. సో మీరు కావాలి అనుకుంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వీడియోని ఫాలో అయితే మీకు అన్నీ కనిపిస్తాయి అనమాట. సో వీడియోస్ని అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. వీడియోస్ని ఫాలో అవుతే మీకు ఎప్పుడు వచ్చిన న్యూ ఐటమ్ కూడా మీకు వీడియోలో అనేది కనిపిస్తుంది. ఓకేనా, ఇది కూడా చాలా బాగుందండి. శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 249 మాత్రమే పడుతుంది.
And next one same design మనకి రెడ్ కలర్ అండి. వావ్, ఇది కూడా సూపర్ ఉంది కదా. అండ్ బ్లౌజ్ కూడా సపరేట్ వచ్చింది. సూపర్ కలెక్షన్ అండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి. శారీ ప్రైస్ ఓన్లీ 249. ఆ శారీకి పళ్ళు కూడా వచ్చిందండి. సో సూపర్ కలెక్షన్ అండి. వావ్, అసలు ఇదైతే ఇంకా నైస్ ఉందండి. అసలు శారీ చూస్తున్నారు కదా, బ్లౌజ్ భలేగా ఉంది. అండ్ అలాగే ఈ శారీకి పళ్ళు కూడా వచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ అలాగే బ్లౌజ్ కూడా వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 249 మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ మంచి వైట్లో కలంకారీ అండి. కలంకారీ శారీస్ చాలా చాలా మంది అడుగుతున్నారండి. సో వైట్లో అయితే ఈ ఒక్క పీసే ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ శారీకి పళ్ళు వచ్చింది అండ్ అలాగే మనకి సపరేట్ బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ పీస్, ఓకేనా. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి only 249. And next one same క్లాత్లోనే మీకు ఎల్లో కలర్ అండి. ఇది కూడా అసలు సూపర్ ఉంది. అసలు కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి, చాలా చాలా బాగుంది. మనకి ఇవే శారీస్ ఫుల్ శారీస్ కొనాలంటే 349 పడుతుంది. మనకు వచ్చేసి కట్స్లో వచ్చినాయి కాబట్టి ఓన్లీ 249 అండి. మనకి చక్కగా బ్లౌజు వచ్చింది, అలాగే చాలా శారీస్కి పళ్ళులు కూడా వచ్చాయి. సో ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి క్రీమ్ కలర్ శారీ అండి. ఇది కూడా సూపర్ ఉంది, చూస్తున్నారు కదా. ఈ శారీకి కూడా పళ్ళు వచ్చింది అండ్ అలాగే బ్లౌజు ఉంది. సో సూపర్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 249 మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి రెడ్ కలర్ అండి. ఇది ఆల్రెడీ ఒక పీస్ చూపించినట్లున్నాం కదా, సో ఇంకొక పీస్ అయితే వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ కూడా ఓన్లీ 249. కలెక్షన్ అయితే మిస్ అవ్వద్దండి, వీడియో అనేది స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీ ఫ్రెండ్స్ ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, దగ్గర వాళ్ళు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కానీ మా లింక్ని షేర్ చేసేయండి. ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో మీకైతే శారీస్ అనేది వస్తున్నాయి. ఓన్లీ 249 మాత్రమే. ఇది బ్లౌజ్ సపరేట్. సో ఇది కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం కూడా డిజైన్ భలే ఉంది కదా, చాలా చాలా బాగుంది. సో డైలీ యూజ్కి హ్యాపీగా కట్టుకోవచ్చు అండి. మనం జర్నీ పర్పస్ కూడా వెళ్తుంటాం కదా, సో టూర్లు అలా వెళ్ళినప్పుడు కూడా మనం ఎక్కువ ఇలాంటి వాటినే ప్రిఫర్ చేస్తామన్నమాట. సో మనకు కట్టుకోవడానికి తేలిగ్గా ఉంటుంది, ఒంటి మీద కూడా మెత్తగా హాయిగా ఉంటుంది ముందు శారీ. సో ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, శారీ అయితే చాలా బాగుంది. మీకు లో బడ్జెట్లో హై క్వాలిటీ శారీస్ కావాలంటే ఈ Sureshsilk మాత్రం ఫాలో అవ్వాల్సిందే అండి, అంత బాగున్నాయి శారీస్. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం చీతా డిజైన్ లాగా ఉంది, డిజైన్ అయితే సూపర్ ఉందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. సూపర్ కలెక్షన్, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
అండ్ మన వీడియోస్ వచ్చేసి డైలీ కూడా 2 వీడియోస్ వస్తాయండి. మార్నింగ్ 8కి ఒక వీడియో వస్తుంది, అలాగే నైట్ వచ్చేసి కొంచెం లేట్ అవుతుందండి, 9 అవ్వచ్చు, ఒక్కోసారి 9:30 అవ్వచ్చు, ఒక్కోసారి 8కే రావచ్చు. సో నా టైమింగ్స్ని బట్టి వీడియో పెడతాను, ఎందుకంటే కొంచెం బిజీ ఉంటుంది కదా. సో దాన్ని బట్టి నైట్ మాత్రం అర్థం చేసుకోండి, మార్నింగ్ మాత్రం 9 కల్లా వీడియో అనేది వస్తుంది. సో వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. And next one yellow colour అండి. ఇది కూడా అసలు సూపర్ ఉంది కలెక్షన్ అయితే, అసలు చాలా చాలా బాగుంది. చూడండి చక్కగా green colour blouse and sari design కూడా సూపర్ ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈ రోజు వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉన్న వాళ్ళకు కూడా మన లింక్ని షేర్ చేయండి.